ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రజా కళల పండుగ అన్ని జిల్లాల నుండి రవీంద్ర భారతికి రావడం జరిగింది. అందులో భాగంగా రంగారెడ్డి జిల్లా నుండి మేము దాదాపు ఒక నూట యాభై మంది కళాకారులు, యక్షగానం కళాకారులు, డప్పు కళాకారులు, పాటల కళాకారులు, అలాగే మన పోతు పోతుల తెలంగాణ సంస్కృతి, తెలంగాణ బోనాల పండుగ, బోనాల పండుగలో ఉన్నటువంటి పోతురాజులు, రకరకాల కళాకారులు ఇక్కడ మేము రవీంద్ర భారతి వేదిక మీద వచ్చి రకరకాల నృత్యాలు, రకరకాల కళారూపాలు ప్రదర్శించడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులను కళాకారులకు తెలంగాణ ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రతి జిల్లాలో ఇలాంటి రవీంద్ర భారతి లాంటి ఒక మినీ రవీంద్ర భారతిని ప్రతి ఒక్క జిల్లాలో కట్ కట్టించాలని, ఓపెన్ ఆడి ఆడిటోరియంలు కళాకారులకు ప్రదర్శించుకోవడానికి నిర్మించాలని చెప్పి, అలాగే కళాకారులకు ఇస్తున్న పింఛన్లు పెంచాలని, యువనిక యువని కొత్త కళాకారులకు పింఛన్లు ఇవ్వాలని ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మేము తెలంగాణ కళాకారులుగా మేము ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొంటూ తెలంగాణ రాష్ట్ర నిర్ నిర్మాణంలో ప్రముఖంగా ప్రముఖ పాత్ర పోషించడం కాబట్టి ఈ కళాకారులను గుర్తించాలని మనవి చేస్తూ, ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం ప్రజా కళా
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
మా గజ్జమా ఆట, మా గజ్జమా, మా డప్పు మా దరువు, మా డోలు మా డిమికి, మా పాట మా పలుకు, మా పాట మా పలుకు పేద ప్రజల మేలు కొలుపు.
మాట మా డప్పు మా దరువు, మా డోలు మా డిమికి, మా పాట మా పలుకు,
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం
తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా ఆహా భగవతాలో ఎన్నో ఆడినో మేము, భాగవతాలు ఎన్నో ఆడినో, వీధి బుర్ర కథలు చెప్పినో, వీధి బుర్ర కథలు చెప్పినో, సైరాబలి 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 సై రాజ ప్రజల ఉసిగొలుపులు మా పాట ప్రజా కళాకారులు ప్రజా కళాకారులు
మేమాడినా మేమాడినా మేం చెప్పినా మేం చెప్పినా తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
కారులం ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
వర్ధిల్లాలి ప్రజా కళలు. కళ కళ కోసం కాదు, కళ కళ కోసం కాదు, వర్ధిల్లాలి తెలంగాణ ప్రజానాట్య మండలి.
భారతిలో జరిగే ప్రజాకళల పండుగకు మా నాగర్ కర్నూలు జిల్లా తరఫున ప్రజానాట్య మండలి, నా పేరు జిల్లా అధ్యక్షుడు, నాగర్ కర్నూలు జిల్లా ప్రజానాట్య మండలి అధ్యక్షుడు నేను, నా పేరు తుపాకుల వెంకటేషు. ఇక్కడికి రవీంద్ర భారతికి ప్రజాకళల పండుగకు దాదాపు మా జిల్లా నుంచి వంద మంది ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇవాళ గద్దరన్ని స్మరించుకుంటూ గద్దరన్న ఆశయాలు కొనసాగ కొనసాగించాలని చిన్న పాట ద్వారా తెలియజేస్తా. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
తెలంగాణ
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
తెలంగాణ
నా పాటనై వస్తున్నానమ్మో మాయన్నాలార,
వస్తున్నానమ్మో మాయనారా,
ఆ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార,
వస్తున్నానమ్మో మాయమ్మాల,
నీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార,
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాల,
నీ పాదాలకు వందనాలమ్మో మాయన్నాలార,
పాదాలకు వందనాలమ్మో మాయన్నాల,
ఆ పల్లె పల్లె తిరుగుకుంటూ వాడ వాడ తిరుగుకుంటూ
పల్లె పల్లె తిరుగుకుంటూ వాడా వాడ తిరుగుకుంటూ,
ఆ నీ నోట పటాలల్లి చిత్తు పట్టు పటాలల్లి
నా నోట పదాలల్లి చిక్కు బొద్దు అదాల
ఆ వాడ వాడ తిరిగి వస్తున్నా మాయమ్మాలార,
మాయమ్మాల,
అర పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార. ఈ విధంగా గద్దరన్న పాటలు దాదాపుగా ఎన్నో వేల పాటలు పాడినటువంటి గద్దరన్నకు లాల్సలం తెలియజేస్తూ ఇంకో పాట. నాగేటి సాలల్లో నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ,
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ,
నాగేటి సాలల్లో నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ.
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ.
అంతేకాకుండా గద్దరన్న చాలా పాటలు పాడిండు కాబట్టి అన్న స్మరించుకుంటూ.
ఆట మా డప్పు మా దరువు,
మా డోలు మాడినికి మా పాట మా పలుకు,
మా డోలు మా దినికి మా పాట మా పలుకు,
మా పాట మా పిలుపు పేద ప్రజల మేల్కొలుపు, ప్రజా కళాకారులం
ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం,
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం,
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం.
ప్రజా కళాకారులం.
కోలాటం గంతులేసిన మేమే, కోలాటం గంతులేసిన, చిరుతలతో చిందులేసిన, పపడగుల్ల దుమ్ము రేగినా, దులాంటు దునుకులాడినా, సైరా బలి సైరా బలి సైరా బలి సై, సైరా బలి సైరా బలి సైరా బలి సై, కసితో పోరాడ ప్రజల ఉసిగొలిపే మా పాట ప్రజా కళాకారులం ప్రజా
మేమేసిన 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 ఆడినా ఆడినా ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ఆ ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
సన్మానాల సోకులుండవు, సన్మానాల సోకులుండవు, శత్రువున్న భయము ఉండదు, ఎండవాన చలి పెడుతున్నా ఉద్యమాలే మాకు ప్రాణము, పేదలు మా బంధువులు, ప్రజలే మా పోషకులు, ప్రజా కళాకారులు
మాకుండవు మాకుండవు మాకుండదు ఏమైనను మా ప్రాణము. ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.